కాకినాడ నగరంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని కోరుతూ బుధవారం ఉదయం నగరపాలక సంస్థ కమిషనర్ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేసి అదనపు కమిషనర్ సుధాకర్ కు వినతిపత్రం సమర్పించారు.
ఈ సందర్భంగా సిపిఎం నగర కన్వీనర్ పలివెలి వీరబాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం చేపట్టిన ప్రజా చైతన్య యాత్రలో భాగంగా కాకినాడ నగరంలో మార్చి 11 నుండి 20 తేదీ వరకు వివిధ ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను కలుసుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ప్రజలు సిపిఎం దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను అధికారులకు తెలియజేయడం జరుగుతుందన్నారు. పెన్షనర్స్ ప్యారడైజ్డ్ గా పేరుగాంచిన కాకినాడ దోమల నిలయంగా మారిపోతుందన్నారు. చెత్త సేకరణకు ఇచ్చిన ప్రాధాన్యత డ్రైన్ క్లీనింగ్ కు లేకపోవడం వల్ల ప్రజలు అనారోగ్య పాలవుతున్నట్లు తెలిపారు. నగరంలో సామాన్యుల సొంతింటి కల నెరవేర్చాలని, టిడ్కో గృహాలు నిర్మాణం పూర్తి చేయాలని, స్థలం ఉన్నవారికి హౌసింగ్ లోన్ మంజూరు చేయాలన్నారు. నగరంలో వేసవిలో త్రాగునీటి కొరత లేకుండా చూడాలని, శివారు ప్రాంతాల్లో పరిశుభ్రమైన నీరు అందించాలన్నారు. నగరంలో అవసరమైన చోట్ల మున్సిపల్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని వారు తెలిపారు. జీజీహెచ్ పడకల స్థాయి పెంచాలన్నారు. జగన్నాథపురం ఉప్పుటేరుపై మూడవ వంతెన నిర్మించాలని, నగరంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలు చేపట్టాలన్నారు. నగరపాలక సంస్థ అధికారులు సాయంత్రం వేళలో పేటల్లో పర్యటించాలని కోరుతున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప్రతినిధులు కాకినాడ నగర పాలక సంస్థకు ఎన్నికలు నిర్వహించి ప్రజా పరిపాలన కొనసాగించాలన్నారు. సీఎం దృష్టికి తీసుకొచ్చిన వివిధ ప్రాంతాల సమస్యలను రాతపూర్వకంగా అదనపు కమిషనర్కు సమర్పించగా సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు మలక వెంకట, నాగాబత్తుల సూర్యనారాయణ ప్రసాద్లతో పాటు మేడిశెట్టి వెంకటరమణ, చంద్రమళ్ల పద్మ, వెంకట్రావు, కె సత్యబాబు, భూలక్ష్మి, భారతి, సత్యానందం, సుధాకర్, సత్యనారాయణ, సురేష్, విజయ్, వసంతు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ నగరంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు నగరపాలక సంస్థ కమిషనర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్రలు నిర్వహించాం. దానిలో భాగంగా కాకినాడలో మార్చి 10వ తేదీ నుంచి 20వ తేదీ వరకు నగరంలో వివిధ ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను కలుసుకుని సమస్యలు వినడం జరిగింది. ప్రధానంగా కాకినాడ నగరంలో దోమలతో ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ చూసినా దోమల నిలయం, ఎవరు కూడా సాయంత్రం అయితే బయట కూర్చునే పరిస్థితి లేదు. పేదవాళ్ళు అయితే తమ ఆదాయంలో ఎక్కువ భాగం దోమల చక్రాలు కొనుక్కోవడానికి సరిపోతుందని చెప్తున్నారు. అధికారులు చెత్త సేకరణ మీద ఉన్నటువంటి శ్రద్ధ డ్రైన్ క్లీనింగ్ మీద చేపట్టడం లేదని ప్రజలు చెబుతున్నారు. డ్రైన్ క్లీనింగ్ చేయడమే కాకుండా స్ప్రే చల్లించడం, బ్లీచింగ్ చల్లించడం ద్వారా ప్రజలకు అనారోగ్యాలు బాలు పోకుండా కాపాడాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇంటి సమస్య, సొంత ఇంటి కల కలగానే మిగిలిపోతుంది కాకినాడలో ఎంత ప్రభుత్వాలు మారినా.
పూర్తి స్థాయిలో ఇంటి నిర్మాణాలకు కానీ ఇంటి ఏర్పాటు చేయడం కానీ జరగడం లేదు. సొంత స్థలం ఉన్న వారికి హౌసింగ్ లోన్ ఇవ్వాలని, టిడ్కో ఇళ్లు పూర్తి చేసి అప్పగించాలని, అదేవిధంగా కొత్తగా హౌసింగ్ స్కీమ్ కూడా కాకినాడలో పెద్ద ఎత్తున చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏటిమోగ, దుమ్ములపేట వంటి ప్రాంతాల్లో మున్సిపల్ హై స్కూల్స్ లేవు. సామాన్యులు చదువుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉన్నది కాబట్టి అవసరమైన ప్రాంతాల్లో municipal high schools, elementary schools ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ప్రధానంగా 13 అర్బన్ పిహెచ్సిలు ఉన్నప్పటికీ ఇంకొన్ని మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసి జీజీహెచ్ మీద పేషెంట్ల ఒత్తిడి తగ్గించాలి. అదే రకంగా జీజీహెచ్ పడకల స్థాయిని కూడా పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ట్రాఫిక్ సమస్య చాలా పెద్ద ఎత్తున కాకినాడలో ఉంది. ఈ సమస్య పరిష్కారానికి ఉప్పుటేరు పైన మూడో వంతుని నిర్మించాలని, ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు అవసరమైన చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మహిళలు, విద్యార్థులు ఇంటికి వెళ్ళేటప్పుడు ఆకతాయిల ఆగడాలు పెరిగిపోతున్నాయి. ఆ ఏరియాలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరారు. సామాన్యులు, పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో కూడా చాలా సామాజిక స్థలాలు ఉన్నాయి. వాటన్నిటిని పార్కులు గాను ఆట స్థలాలు గాను అభివృద్ధి చేయాలని ప్రజలు కోరడం అనేది జరుగుతుంది. వీటన్నిటితో పాటు కాకినాడ నగరపాలక సంస్థ పాలకవర్గం గడువు ముగిసి 2.5 సంవత్సరాలు పూర్తయింది. పాలకవర్గం లేకపోవడం వల్ల ప్రజా సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కావట్లేదు. కాబట్టి 74వ రాజ్యాంగ సవరణని కాకినాడ నగరంలో తొంగలో దొక్కేస్తున్నట్టుగా కనబడుతుంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, ప్రజాప్రతినిధులు ఆలోచించి తక్షణమే కాకినాడ నగరపాలక సంస్థకి ఎన్నికలు నిర్వహించాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ ప్రజలు యువతకు ఉపాధి కల్పించాలి ఈ ప్రభుత్వం అని కోరుతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారు కొత్త హామీలు అవసరం లేదు, వారు ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు చేస్తే చాలని మా పర్యటన బృందానికి తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులకు సిపిఎం విజ్ఞప్తి ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పరిష్కరించాల్సిన సమస్యలు ప్రభుత్వానికి నివేదిస్తూ కాకినాడ నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి స్థానిక సమస్యల పరిష్కారానికి నగరపాలక సంస్థ అధికార యంత్రాంగం చిత్తశుద్ధిగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో వార్డుల వారీగా ప్రజలను సమీకరించి నిరవధిక ఆందోళన.